Hi friends, welcome to my channel. ఈరోజు మనం మంచి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎలాంటి బ్యాగ్స్ వస్తాయి, అలాగే నేను శారీస్ ఆఫ్లైన్ ఆన్లైన్ శారీస్ అయితే అమ్ముతుంటానండి, అవి కూడా పెడుతుంటాను. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ లింక్, వాట్సాప్ నెంబర్ అన్నీ ఇస్తుంటాను కదా, మన ఛానల్లో ఉన్నాయి ఆల్రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. శారీస్ అవి కావాలి నచ్చినట్లయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రీ డెలివరీ ఎక్కువ శాతం ఉంటుంది. అలాగనే బ్యాగులు కూడా నేను నాకు ఆర్డర్ ఇచ్చినవన్నీ నేను చేసి ఇలా పెట్టేసి చిన్న చిన్న వీడియో తీసి పెడతానండి. ఎందుకంటే నాకు నేనే వీడియో తీసుకొని నేను అప్లోడ్ చేయాలి. బ్యాగ్ అల్లడం అంటే ఇంకొకరు వీడియో తీస్తే కానీ అల్లలేము. అందుకనండి చిన్న చిన్న క్లిప్ అయితే అలాగేదో సపోర్ట్తో చిన్న వీడియో తీసి ఇలాగ పెడుతున్నాను మీకు. మీకు కనుక నచ్చితే ఇంకా అలా ఇలాంటి వీడియోస్ చేయమంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బ్యాగ్ అయితే అల్లడాలు అవి నేను చూపిస్తాను. అలాగే నేను బర్డ్స్ని అయితే పెంచుతుంటాను, లవ్ బర్డ్స్ని. వాటి వాటి గురించి కూడా వ్లాగ్స్ లాగా చేసి పెడుతుంటాను. అలాగా మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఏమనిపించిందో నా వీడియోలో కామెంట్ చేయండి. ఈ బ్యాగ్ అయితే చూడండి, ఇది సెవెన్ కన్ నాట్ అంటారు. ఈ కలర్ కాంబినేషన్ అయితే వాళ్ళు కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేసి రెడ్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో అల్లమన్నారు. నేనైతే ఇదైతే చేస్తున్నాను. ఇది సెవెన్ కన్ నాట్ డిజైన్లో నేను అల్లుతున్నానండి. చాలా బ్యాగులు అయితే నాకు ఆర్డర్ వస్తాయి, అల్లుతూ ఉంటాను. అలాగనే లవ్ బర్డ్స్ని అయితే నేను ఇష్టంగా చూస్తూ పెంచుకుంటూ ఉన్నాను. అవి అయితే చూడండి అల్లరి చేస్తున్నాయి, సౌండ్స్ వినిపిస్తున్నాయి మీకు. అలాగనే ఈ బ్యాగ్ ఈ విధంగా ఉందండి. నేను చిన్న వీడియో అయితే మీకు చూపించాను. బ్యాగ్ టోటల్గా రెడీ అయినాక ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ ఎలా ఉందో చూడండి. కింద అంతా ఫుల్ రెడ్ వస్తుంది, అడుగు బేస్ అంతా రెడ్ కలర్లో వస్తుంది. మిడిల్ నుంచి ఇంకా మనకి క్రీమ్ కలర్ యాడ్ అయ్యి టూ కలర్స్లో ఈ బ్యాగ్ని అయితే నేను రెడీ చేశాను వాళ్ళకి, వాళ్ళు చెప్పిన విధంగా. ఇది హ్యాండిల్స్ కూడా నేను మంచిగానే స్ట్రాంగ్గానే వేశాను. ఇది స్కూల్ టీచర్ కంట, స్కూల్ టీచరు లంచ్ తీసుకెళ్ళేందుకు అనమాట. క్యారీ బాక్స్ అలాగనే వాటర్ బాటిల్, మొబైల్, ఖర్చు ఇవన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఉండాలని చెప్పారు. టీచర్ గారు టీచర్ గారు ఆర్డర్ ఇచ్చారనమాట, స్కూల్ టీచర్ అనమాట. ఇది ఈ బ్యాగ్ ఆవిడ కోసం నేను తయారు చేశాను, అందుకని ఈ మోడల్గా చేశాను అనమాట. మార్కెట్ కోసం అయితే కాదండి, ఇది టీచర్ గారు క్యారేజ్ తీసుకెళ్ళే బ్యాగ్ అనమాట. స్కూల్ టీచర్స్ ఎక్కువ ఇలాంటివి యూజ్ చేస్తారు.
అందుకని వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇలాంటి ఎలాగైతే చేస్తే బాగుంటుంది అలా చేశాను. తర్వాత ఇది ఒకటండి, ఇది కూడా చిన్న హ్యాండ్ బ్యాగ్ మోడల్ అనమాట. ఇది pure gold and cream colour. అది గోల్డ్ కలర్ అండి, మీకు బ్రౌన్ కలర్లా కనిపిస్తుంది, కాదు గోల్డ్ కలరు. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఈ యొక్క బ్యాగ్ అయితే నేను అల్లాను. దీనికి హ్యాండిల్స్ అయితే క్రీమ్ కలర్లో వేసాను అనమాట. దీనికి లోపల ఒక మ్యాగ్నెటిక్ లాక్ కూడా సెట్ చేస్తాను అనమాట దీనికి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఆర్డర్ అండి. ఈ రెండు బ్యాగ్స్ కూడా ఆర్డర్స్లోనే నేను చేయ చేయడం జరిగింది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి సహాయ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you so much friends.